పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో సంగెం మండల కేంద్రంలో ఏర్పాటు చేయబడిన సమావేశంలో మండల పార్టీ అధ్యక్షుడు చల్లేటి మాధవరెడ్డి అధ్యక్షతన వహించారు. దీనికి ముఖ్య అతిథిగా పరకాల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల కోఆర్డినేటర్ ఒడితల ప్రవీణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
మన రెండు ఎమ్మెల్సీలు మనకు వచ్చినాయి, ఇది మూడోది. సంఖ్య పెరుగుతూనే రేపు బిల్లులు కానీ ఏమన్నా గ్రాడ్యుయేట్ సంబంధించిన నిరుద్యోగాలకి సంబంధించిన ఇష్యూస్ ఉంటే దాన్ని లేవనెత్తుతారు. దాని స్పెషలిస్ట్ మన తీన్మార్ మల్లన్న. మోమాట పడడు, జంకడు, భయపడడు, కుల్లం కుల్లం గట్టిగా నిలదీసి అడిగే సత్తా ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం గెలిపించుకోవాల్సిన అవసరం మనకు ఉంది. చాలా ఇంపార్టెంట్. ఎమ్మెల్యే ఎలక్షను పదేళ్ల తర్వాత కష్టం ఉండే మీరు సాధించారు, పరకాల గడ్డ పైన జెండా ఎగరేసారు. సెకండ్ ఎంపీ ఎలక్షన్ కూడా అట్లనే కష్టపడ్డారు, అన్న వాళ్ళు కూడా చెప్పిండ్రు, క్రమశిక్షణగా పనిచేసి పరకాల నియోజకవర్గంలో అందరూ చాలా ఆశలు పెట్టుకున్నారు, మంచి మెజారిటీ ఇస్తారని చెప్పి. ఎందుకంటే మాది కరీంనగర్, మా హుజురాబాద్ కరీంనగర్ దాని కిందకి వస్తుంది. ఈ పదిహేడు పార్లమెంటరీ ఎలక్షన్లో మా కాన్ఫరెన్స్ కాల్లో మీటింగ్లో చెప్పేటప్పుడు వరంగల్ దాని గురించి పరకాల్ బాగా పనిచేసింది, ఎమ్మెల్యే గారి గురించి కానివ్వండి, ఇక్కడ ఉన్న వెంకటరమణ గారు కానివ్వండి, లేకపోతే మన లీడర్ల గురించి కానివ్వండి, కార్యకర్తల గురించి కానివ్వండి, మంచి పేరు ఉంది. సో అది ఎట్లయినా సక్సెస్ఫుల్ రెండు అయినాయి. ఇప్పుడు ఎమ్మెల్సీ కూడా ఇదే రకంగా దాదాపు పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై ఓట్లు ఉన్నాయి. స్పెషల్గా మనం సంఘంలో చూసుకుంటే ప్లస్ డివిజన్ యాడ్ చేసుకుంటే మూడు వేలు ఓట్లకు వెళ్తుంది. అంటే హైయెస్ట్ పరకాల్ టౌన్ మండల్ తర్వాత డెబ్బై డెబ్బై శాతం మంది, డెబ్బై నుంచి డెబ్బై శాతం మంది ఇప్పుడు నాకు ఇచ్చిన దాంట్లో వీళ్ళు మనకు ఓటేస్తారు మనోళ్ళే అని మీరు చెప్పారు. సంతోషం. వాళ్ళకు ఒకటే, వాళ్ళ బ్యాలెట్ పేపర్లు ఒకటే వేయాలన్నా మిగతా ఎవరికి వేయకండి అని చెప్పి మనం చెప్పాలి. మరి మిగతా ఓ ఇరవై శాతం పదిహేను శాతం మంది ఉన్నారు కదా, వాళ్ళ బీజేపీనే నేను టీఆర్ఎస్ అనేటోళ్ళు ఓ పది శాతం పదిహేను శాతం మంది ఉంటారు కావచ్చు. మరి వాళ్ళకి మనం మరి పోయి ఓటు వేయమంటే అయ్యో నేను ఆల్రెడీ కొంతమంది ఏమో నేను టీఆర్ఎస్ నీకు తెలుసు కదా అంటారు, కొంతమంది ఏం మాట్లాడరు. అట్లాంటి వాళ్ళని గుర్తించి సరే నీకు ప్రేమ ఉంది కదా నువ్వు అటు వేసుకో, రెండు మాకే, కన్ఫ్యూజ్ కాకండి, ఓన్లీ అట్లాంటి వాళ్ళకి మాత్రమే. మన వాళ్ళకి ఒకటే పెట్టాలి కదా, బ్యాలెట్ పేపర్లు ఏం పెట్టలేదు ఇక, ఒకటే గీత గుంజమని చెప్పాలి. రెండో నెంబర్ తీన్మార్ మల్లన్నకి. మిగతా అట్లా అనిపిస్తే మీకు వీడు వాళ్ళు కూడా మనకి అదే చెప్తారు, వాళ్ళు తక్కువలు కాదు. వాళ్ళు వచ్చి సరే మీరు అది ఎత్తున రెండో ప్రిఫరెన్స్ నాకు వాళ్ళు అంటారు. అందుకే మన వాళ్ళకి ఆత్మ మాత్రం ఖచ్చితంగా బ్యాలెట్ పేపర్లు ఒకటి గుంజి క్లోజ్ చేయమని చెప్పాలి. మనం అడుగులో తప్పు లేదు, అడగాలి. అడగని వాళ్ళు మనం అడగకపోవడం ఎందుకు ఉండాలి? సో ఖచ్చితంగా అడగాలి మనం. ఇంకోటి ధరలు ఉంటుంది. అయితే అది మనం మార్క్ చేసేటప్పుడు కొంచెం అది ఇంకెక్కువ ఉంటుంది దాన్ని.